ఏపీలో వర్షాలు వస్తే చాలు, ఇంకేముంది, అమరావతి మునిగిపోయింది, ముంపుకు గురైంది, ఎప్పటి నుంచో చెప్తున్నాం ఇది రాజధానిగా పనికిరాదని అని మొదలు పెడతారు చాలామంది. Beginning with Sakshi media. ఈ మధ్యకాలంలో ఆ సాక్షి మీడియాను చూసి చాలా ఇతర వెబ్సైట్ల వాళ్ళు కూడా అట్లా వర్షం రాగానే ఇట్లా ఒక కథనాన్ని అల్లుతున్నారు. ఇప్పటికీ అప్పటికీ ఒక అబద్ధం చెప్తారు. అదేంటంటే, పర్యావరణవేత్తలు అప్పట్లోనే హెచ్చరించారట. ఏమని? అమరావతిలో రాజధాని కడితే చాలా ఇబ్బంది, ఎందుకంటే ఇది బాగా వర్షాలు వస్తే మునిగిపోతుందని. అది పచ్చాబద్ధం. ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్, అక్కడ కేసు వేశారు. వాళ్ళు ఈ వర్షాలకు సంబంధించి, వానలకు సంబంధించి, వరదలకు సంబంధించి పూర్తిగా స్టడీ చేసి అమరావతికి అటువంటి ప్రత్యేకమైన ప్రమాదం ఏమీ లేదు అని తేల్చారు. మిగతా ప్రాంతాలకు ఎంత ప్రమాదం ఉందో అమరావతికి కూడా అంతే ప్రమాదం ఉంది. బాగా జోరుగా వానలు పడితే రాష్ట్రంలో దాదాపు అన్ని ప్రాంతాలు మునిగిపోతాయి. ఎక్కడ వానలు పడితే అక్కడ మునిగిపోతాయి. ఏపీలోనే కాదు, అది అన్ని చోట్ల చూస్తున్నాం. హైదరాబాద్లో గత కొద్ది రోజులుగా చాలా ప్రాంతాలు సబ్మెర్జ్ అయి ఉన్నాయి. ఇప్పటికీ చాలా అపార్ట్మెంట్ కాంప్లెక్స్ల్లో బేస్మెంట్లోకి నీళ్లు వెళ్ళిపోయినాయి, సెల్లార్లోకి నీళ్లు వచ్చినాయి. కాబట్టి ఇందులో ప్రత్యేకమేమీ లేదు, అన్ని చోట్ల జరుగుతోంది ఇది. అమరావతిలో కూడా ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకి నీళ్లు చాలా చోట్ల నిలిచిన మాట వాస్తవం. అట్లా నీళ్లు నిలవడం చాలా సహజమైన విషయం, అందులో అసహజమేమీ లేదు. అందులోనూ ఖాళీ ప్రాంతాలు ఎక్కువ కాబట్టి అమరావతిలో నీళ్లు నిలుస్తాయి. మీరు సాక్షి మీడియా కానివ్వండి, ఇతరులు కానివ్వండి, వేసిన బొమ్మలు చూడండి. అన్నీ ఎకరాలు ఎకరాలు అట్లా ల్యాండ్ ఉన్నప్పుడు, లేక నిర్మాణాలు జరిగే చోట తవ్వుతారు కాబట్టి అక్కడ నీళ్లు నిలుస్తాయి. ఆ ఫోటోలని తీసి కొత్తగా కట్టబోయే ఐకానిక్ సెక్రటరియట్ బిల్డింగ్ బేస్మెంట్లోకి నీళ్లు వెళ్ళినాయి అని చెప్పి వార్తలు రాశారు. ఇంత పెద్ద వాన కురిసినప్పుడు, ఇంత భారీ ఎత్తున కురిసినప్పుడు బేస్మెంట్లోకి వాటర్ వెళ్తే కొంపలు మునిగేదేమీ లేదు. 2 రోజులు అయితే అన్ని చోట్లలాగానే ఇక్కడ కూడా నీళ్లు పోతాయి. హైదరాబాద్లో ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో ఇప్పటికి ఎన్నోసారి ఎన్ని కాలనీలు మునిగాయో చెప్పటానికి వీల్లేదు. చివరికి కొత్త ఏరియాలు కూడా, గచ్చిబౌలి, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలు కూడా భారీ ఎత్తున వర్షం వస్తే మునిగిపోతున్నాయి. అయితే హైదరాబాద్లో ఏ సమస్య ఉందో అదే సమస్య మళ్ళీ అమరావతిలో కూడా ఉండాలా? అమరావతి కొత్త రాజధాని కాబట్టి అక్కడ ఇటువంటి సమస్యలు ఉండకూడదు కదా అనేటువంటి ప్రశ్న వస్తుంది. అందుకే యాక్చువల్గా దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆ ఏర్పాట్లన్నీ పూర్తయితే, ఆ నిర్మాణాలన్నీ పూర్తయితే భారతదేశంలో బహుశా ఎంత పెద్ద భారీ వాన వచ్చినా, వరదలు వచ్చినా మునగనటువంటి ఏకైక క్యాపిటల్ అమరావతి అవుతుంది. ఆ మేరకు ప్లాన్స్ వేశారు. ప్రపంచ బ్యాంకు వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పారు. వాళ్ళు లోన్ ఇవ్వడానికి కండిషన్ అన్నమాట అది. 2024లో బుడమేరు పొంగినప్పుడు చాలా భారీ ఎత్తున వరదలు వచ్చినాయి విజయవాడకి. అటువంటి వరదల కంటే 2 రెట్లు ఎక్కువగా వచ్చినా కూడా భవిష్యత్తులో అమరావతికి తడి అంటదు. అటువంటి పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. అందరికీ తెలుసు అక్కడ కొండవీటి వాగు, పాలవాగు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు తాజా ఈ వర్షాలకి పాలవాగు బ్రీచ్ అయిందని చెప్తున్నారు. దానివల్ల కొంత వాటర్ ఎక్కువ వచ్చిందని. అలాగే కొండవీటి వాగు అది పెద్ద సమస్య. ఉదాహరణకి కొండవీటి వాగు ప్రస్తుతం 3 మీటర్ల లోతు కూడా లేదు. ఇప్పుడు ఈ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ కింద 75 మీటర్ల లోతు ఉండేట్టుగా దాన్ని చేయబోతున్నారు. అట్లాగే పాలవాగును కూడా ఇదే మాదిరి చేయబోతున్నారు. సో ఎంత వాటర్ వచ్చినా కూడా ఆ కెనాల్స్లోనే ఉండిపోతాయి. నగరంలో మిగతా ప్రాంతాలు ఏవి కూడా మునిగేటువంటి అవకాశం ఉండదు. అట్లాగే అమరావతిలో వాటర్ స్టోరేజ్ కెపాసిటీని కూడా బాగా పెంచుతున్నారు. 6 రిజర్వాయర్లు కట్టాలని చెప్పి ప్లాన్ చేశారు. వీటిల్లో నీరుకొండలో ఒకటి, కృష్ణాయపాలెం ఒకటి, శాఖమూరు ఒకటి, ల్యాములో ఒకటి, వైకుంఠపురంలో ఒకటి. ఇవన్నీ దాదాపుగా 1 TMC నీటిని స్టోర్ చేయగలవు. వాన నీళ్ళు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా అవే స్టోర్ చేసుకుంటాయి. ఏం చెప్తున్నారంటే గత 100 సంవత్సరాల్లో వచ్చిన వర్షాలను తీసుకున్నా కూడా ఇప్పుడు ఈ చేయబోతున్నటువంటి ఏర్పాట్ల వల్ల భవిష్యత్తులో ఎంత పెద్ద వరద ముప్పు వచ్చినా కూడా అమరావతికి ఎటువంటి ముంపు కానీ వాటర్ క్లాగింగ్ కానీ ఉండదు. ఎక్సెసివ్ రెయిన్స్ వల్ల వచ్చినటువంటి నీటిని ఈ కొండవీటి వాగు కెనాలు, అట్లాగే పాలవాగు కెనాలు, గ్రావిటీ కెనాల్ ఒకటి కడుతున్నారు. ఇవి తీసేసుకుంటాయి. ఇంకా ఎక్కువ వచ్చింది అనుకోండి, వాన నీరు వచ్చినా కూడా ఆ నీరు రిజర్వాయర్లోకి వెళ్ళేటువంటి ఏర్పాటు చేశారు. ఇంకా అంతకంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, ముందు జాగ్రత్త చర్యగా ఇందుకోసం ఉండవల్లి దగ్గర, వైకుంఠపురం దగ్గర పంపింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారు.
ఈ పంపింగ్ స్టేషన్ల ద్వారా కృష్ణానదిలోకి వదులుతారు. సో ఇన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి అమరావతికి భవిష్యత్తులో ఎంత పెద్ద వాన వచ్చినా, వరద వచ్చినా ముంపు ప్రమాదం అనేది ఉండదు. కాబట్టి వాన వచ్చిన ప్రతిసారి మీడియాలో వచ్చేటువంటి వార్తలను చూసి ఇంకేముంది అమరావతి మునిగిపోయింది, మునిగిపోతోంది, రాజధానికి పనికిరాదు అనేటువంటి అబద్ధాలని ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు.